Hi friends, welcome to my channel. మీరు ఈ మాట వింటున్నారని నా మెదడుకు తెలుసు. కానీ ఏదైనా యంత్రం, లాప్టాప్, టీవీ, స్మార్ట్ ఫోన్ మన మెదడు ఆలోచనల్ని చదివి స్పందిస్తే, అంటే మనం మాట్లాడకుండా మెదడుతో మాట్లాడటం. ఈ దిశగా శాస్త్రం అద్భుతంగా అభివృద్ధి చెందుతోంది. ఇది brain computer interface. ఈరోజు మనం మెదడుతో యంత్రాలు ఎలా మాట్లాడతాయో తెలుసుకోబోతున్నాం. మన మెదడు న్యూరాన్లు అంటే బిలియన్ల విద్యుత్ సంకేతాల్ని పంపించే కణాలతో నిండిపోయింది. మన ఆలోచన, జ్ఞాపకం, ఎమోషన్ అన్నీ సిగ్నల్స్ ద్వారా ఏర్పడతాయి. ఈ సిగ్నల్స్ను గుర్తించడం వల్లే యంత్రాలు మన మెదడుతో మాట్లాడగలుగుతున్నాయి. Brain computer interface B C I అనేది మన మెదడుతో డైరెక్ట్గా కంప్యూటర్ని కనెక్ట్ చేసే సాంకేతికత. ఈ టెక్నాలజీ ద్వారా మీరు కీబోర్డ్ లేకుండా టైప్ చేయొచ్చు, చేతులు కదిలించకుండా డ్రోన్ ఎగరవచ్చు. బీసీఐ మన మెదడులో వచ్చే ఎలక్ట్రిక్ సిగ్నల్స్ని సెన్సార్లు పట్టుకుంటాయి. ఈ సిగ్నల్స్ని డిజిటల్ డేటాగా మార్చి కంప్యూటర్కు పంపిస్తాయి. ఇది రివర్స్ కోడింగ్ ప్రాసెస్. మన ఆలోచనలు, ఎలక్ట్రిక్ సిగ్నల్స్, డేటా, యంత్రానికి ఆదేశాలు. ఈ సాంకేతిక వినియోగం ముఖ్యంగా వైద్య రంగంలో జరుగుతోంది. పక్షవాతం వచ్చిన వారికి మళ్లీ కదలటానికి, మాట లేని వారికి కమ్యూనికేట్ చేయటానికి, వికలాంగులకు రోబోటిక్ హ్యాండ్లను కంట్రోల్ చేయటానికి ఇది వాడుతున్నారు. టెస్లా అధినేత ఇలాన్ మస్క్ దీన్ని మరింత ముందుకు తీసుకెళ్తున్నారు. న్యూరాలింక్ అనే సంస్థ ద్వారా మెదడులో చిన్న చిప్ ఇన్స్టాల్ చేసి ఆలోచనల ద్వారా కంప్యూటర్ని, మొబైల్ని నియంత్రించే దిశగా ప్రయోగాలు జరుగుతున్నాయి. ఇంత శక్తివంతమైన టెక్నాలజీ మరి మన మెదడు హ్యాక్ అవుతుందా అనే భయం కూడా ఉంటుంది. మన భావోద్వేగాల్ని, జ్ఞాపకాల్ని ఎడిట్ చేయగలరా? ఇది మన వ్యక్తిగత గోప్యతను దెబ్బతీయదా? వేదాంతం చెబుతోంది మన ఆత్మ ఎల్లప్పుడూ మెలకువలో ఉంటుంది. శాస్త్ర విజ్ఞానం చెబుతోంది మెదడు నియంత్రితంగా స్పందిస్తే మనసు చల్లబడుతుంది. ఈ రెండూ కలిస్తే మానవుడి పరిణామంలో కొత్త దశ మొదలవుతుంది. బీసీఐ మన జీవితాల్ని పూర్తిగా మార్చబోతోంది. శిక్షణ, health care, communication, emotional control అన్ని రంగాల్లో విప్లవం. మనమే మన మెదడును మెరుగుపరుచుకునే రోజులు దగ్గరలో ఉన్నాయి. ఇది ఎంతో మంచిని సాధ్యం చేస్తోంది. కానీ హ్యాకింగ్, నైతికత, ప్రభుత్వ నియంత్రణ వంటి సమస్యలు ఉన్నాయి. నిర్ణయం మనదే, ఈ శక్తిని ఎలా ఉపయోగించాలో. ఇది శాస్త్రం కాదు, ఇది మన కొత్త భవిష్యత్తు స్వరం. మీ మెదడుతో మాట్లాడే శక్తి మీ చేతుల్లో ఉంది. ఇది భయం కాదు, ఇది అవగాహన. ఈ ప్రయాణంలో మీ ఆలోచనలేంటి? కామెంట్ చేయండి, వీడియోను షేర్ చేయండి.